యూట్యూబ్ వాడినప్పుడు చాలామంది సేవకులు వస్తూ ఉంటారు, మెసేజ్లు వింటూ ఉంటారు అందరూ. చాలా వాక్యాలు బోల్డ్ మంది చాలా విధాలుగా మెసేజ్లు పెడతా ఉన్నారు, చక్కని ఉపదేశాలు వస్తున్నాయి. అయితే నేను కూడా కొన్ని కొన్నిసార్లు ఏదైనా మంచి మాట దొరుకుద్ది అనే ఉద్దేశంతో వినేవాడిని. సత్యంలో ఉన్నప్పటికీ కూడా పెద్దవారు ఏం మాట్లాడతారన్న ఉద్దేశంతో నేను వాక్యం వింటుండేవాడిని. ఆ సమయంలో ఒక సమయంలో నేను ఒక ప్రాంతానికి మీటింగ్కి వెళ్ళాను. మీటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆయన అన్నారు, మీకు తెలుసా ఈ మధ్యకాలంలో ఒక విపరీతమైన బోధ వచ్చింది. ఆ విపరీతమైనటువంటి బోధ అది ఎలాంటిది అంటే ఇంకా మనిషిని తీసుకొచ్చి దేవుడే అంటారు. కనుక ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి పాస్టర్ గారు అంటే, ఇప్పుడు నాకు అలాంటి విషయాలంటే కొంచెం ఆసక్తిగా వినాలనిపించింది. అదేదో కూడా చూద్దాం, అసలు ఏంది విందాం అనుకుని అసలు ఏంటండి అసలు యూట్యూబ్లో ఎలా కొడితే అది ఆ మెసేజ్లు వస్తాయంటే కేవీ మార్క్ వరంగల్ కొట్టండి అన్నారండి. నేను ఎప్పుడో చెప్పాలి సాక్ష్యం. సరే, ఆయన ఇంటికి వచ్చిన తర్వాత కేవీ మార్క్ వరంగల్ అని కొట్టానండి, మెసేజ్లు లైన్గా వచ్చేసాయి. సరే, ఒక్కొక్క మెసేజు ఒక్కొక్క మెసేజు వింటున్నాను. ఎలా వింటున్నానంటే నేర్చుకోవాలని బుద్ధితో వినట్లేదు, యథార్థం. ఆ మెసేజ్లో ఏదో తేడా ఉందని ఒక పాస్టర్ గారు చెప్పారు. ఖచ్చితంగా ఆ తేడా పట్టుకోవాలి, రేపు ఈ తేడాని సంఘములో అక్కడక్కడ మీటింగ్కి వెళ్ళినప్పుడల్లా నేను ప్రకటించాలి, ఇదిగో పలానా ఉంది జాగ్రత్త జాగ్రత్త అని చెప్పాలి, సంఘాన్ని సరిచేయాలి, ఏదో తేడా ఉంది, ఈ తేడాన్ని ఖచ్చితంగా పట్టుకుని మేము వెళ్తున్నటువంటి బ్రాంచి సంఘాలు ఉన్నాయి, ఆ సంఘాలకి నన్ను మీటింగ్స్ పిలుస్తుంటే వాళ్ళ మధ్యలోకి వెళ్ళి ఇదిగో పలానా తేడా బోధలు వచ్చాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి, నేను మొన్న విన్నాను అని నేను చెప్పడానికి ఆ మెసేజ్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి 1 by 1 1 by 1 మెసేజ్లు వింటున్నానండి. ఒక్కొక్క మెసేజ్ ఇంచుమించుగా 3 గంటలు ఉంటుంది. పోను ఒక అరగంట ఉంటే పోనీ ఏదో అనుకుందాం, పోనీ నేను గంట ఉందంటే ఏదో అనుకున్నాం, కానీ 3 గంటలు 3 గంటలు కూడా ఓపికతోనే విన్నాను నేను మెసేజ్లు. చాలా కష్టపడ్డాను వింటాకి. ఎందుకు అంటే నేర్చుకోవడానికి కాదు, తప్పులు ఎక్కడైనా ఉన్నాయేమో ఈ పాస్టర్ గారు చెప్పే తప్పులన్నీ రాసుకుని ఈ తప్పులన్నీ బయట పెట్టాలి అనే ఉద్దేశంతో మెసేజ్లు విన్నప్పుడు ప్రతి మెసేజ్ 3 గంటల మెసేజ్ అది. అలాగ కూర్చుంటూ నడుము లాగుతుంటే కాసేపు ఇలా కాస్త నడుము వాలుస్తూ మళ్ళీ లేస్తూ ఇంకా అవ్వట్లేదేంటి అని చెప్పి అలాగ అలాగ అసలు తోడే అంటే దాని ముందుకు వెళ్ళనిచ్చేవాడిని కాదు, వెనక్కి వెళ్ళనిచ్చేవాడిని కాదు. ఎందుకు మధ్య మధ్యలో ఏదో పోతుందేమో బలి భయం. ఆయన అన్న మాట ఎక్కడన్నా దాటిపోద్దేమో, ఆ తప్పులు దొరకవేమని అలాగే ప్రతి మాట వినేవాడినండి. ప్రతి మెసేజు ప్రతి మాట నా జీవితాన్ని పట్టుకుంది. హల్లెలూయా. నిశ్చయముగా నేను ఎరగని సంగతులు ఎన్నెన్నో సంగతులు బైబిల్లో అండర్లైన్ చేసి ఇదేంటి, ఇది డౌట్, ఇది డౌట్, డౌట్ అని ఒక నోట్ బుక్లో రాసుకున్న డౌట్స్ అన్నీ కూడా దేవునికి స్తోత్రం. ఒక్కొక్క మెసేజ్ విన్నప్పుడు ప్రతి డౌట్ క్లియర్ అయిపోయింది. నేను మరెక్కువగా దేవుని తెలుసుకున్నాను. నేను మరెక్కువగా దేవుని తెలుసుకునేది నా సంఘానికి చెప్పాలి. అది నేను మోసపూరితమైన జీవితం జీవించకూడదు. ఇక అసలైన సంగతి నాకు తెలిసిపోయింది. ఇక దీన్ని చెప్పకుండా నేను ఉండలేనని చెప్పి సంఘాన్ని జాగ్రత్తగా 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 వాక్యాన్ని ప్రకటిస్తూ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వర్తమానాన్ని ప్రకటిస్తూ దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే కొంచెం ఆ మాటలోకి వచ్చారో అప్పుడు వర్తమానికులను తీసుకుని వచ్చి వాక్యాన్ని వినిపింపజేశాను. హల్లెలూయా. నేను మోసం చేయట్లేదు ప్రియులారా. నేను అసలు మోసం చేయాలనేటువంటి ఆ తలంపే నాకు లేదు. వాక్యం ఈ సత్యం ఎలా చెప్తే అలా నడవాలని నా ఉద్దేశం అంతే. హల్లెలూయా. మరి నేను త్రిత్వంలో నుండి ఏకత్వం, అలాగే ఆ వన్నస్లో నుండి ఏకత్వంలో నుండి ఇంకా ఏదైనా ఉందా? తండ్రి కుమార పరిశుద్ధాత్మ తప్పు, యేసుక్రీస్తు నామము కరెక్టు, దేవుడు ఒక్కడే ముగ్గురు కాదు అనే బోధ కంటే ఇంకా ఉందా, అక్కడికి ఆగిపోవాలా అనే డౌట్ ఎన్నోసార్లు వచ్చిందండి. చాలామంది తీర్చలేకపోయారు ఆ డౌట్ నాకు. కానీ నాకు డౌట్ అనే రాసుకున్నాను. నా నోట్ బుక్లు ఇప్పుడు ఇంకా ఉంటాయి, డౌట్ డౌట్ అని రాసుకున్నాను. కానీ దేవుని మహాకృపను బట్టి ప్రభు నన్ను చాలా లోతుకు తీసుకెళ్ళాడు. హల్లెలూయా. అది నా సంఘానికి తెలుసు. హల్లెలూయా. ఓ దేవునికి మహిమ కలుగును గాక.
Amen. Hallelujah.
మరి దైవజనుల ద్వారా దేవుడిచ్చినటువంటి ఆ వర్తమానాలు నేను యూట్యూబ్లో పాస్టర్ మార్క్ గారి యొక్క వర్తమానాలు చాలా ఇంట్రెస్ట్గా వింటూ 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 ఎన్నో విషయాలు తెలుసుకుని, ఓహో ఈ మార్గము కంటే ఈ మార్గము వాక్యానుసారమై ఉన్నది, ఈ కాల వర్తమానమై ఉంది, ఇది నిజమే. చాలామంది దొంగ బోధ, ఆ బోధ, ఈ బోధ, ఈ బోధ, ఆ బోధ, అలా కాదు, ఇలా కాదు, ఇది కాదు, తప్పు, ఇది తప్పు అని ఎంతోమంది నన్ను కూడా ప్రేరేపించారు. నేను ఎన్నోసార్లు దూషించాను. అయితే దేవుడు నన్ను పట్టుకున్నాడు. హల్లెలూయా. ప్రియులారా, మరి అలాంటి పరిస్థితుల్లోంచి నేను వచ్చాను. అంత సులువుగా ఏమీ రాలేదు. చాలా చాలా మరి పరీక్షించే, నిదానించే, ఇది సత్యమని, ఈ కాలానికి ఇది వర్తమానమని, ఇది ఏలియా వర్తమానమని నమ్మి హల్లెలూయా నేను మీ మధ్యలో ప్రకటిస్తూ ఉన్నాను. ఇక్కడే కాదు, ప్రతి చోట కూడా ప్రకటిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మహాకృపను బట్టి దేవుడు ఈ పరిచర్య ఆగిపోకుండా అనేక స్థలాలకి ప్రకటించబడాలని నా కోసం, నా పరిచర్య కోసం మీరందరూ ప్రార్థించండి. హల్లెలూయా. దేవుడి మాటలను దీవించును గాక.
Amen.